Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్నారు AP schemes info YouTube channel. ఈరోజు మరొక అప్డేట్తో నేను మీ ముందుకు రావడం జరిగిందండి. సో అప్డేట్ ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుంచి నవంబర్ 30వ తేదీ వరకు ఏమేం పథకాలు ప్రారంభం కాబోతున్నాయి, ఆ పథకాల ద్వారా ప్రజలకు ఎలాంటి లబ్ధి చేకూరేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. టాపిక్లో భాగంగా ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్ లబ్ధిదారులకు సంబంధించి ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. కొత్త స్పోర్ట్స్ పింఛన్లకి ప్రభుత్వం దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుంది. అసలు స్పోర్ట్స్ పింఛన్లు అంటే ఏంటి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనేటువంటి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. సో ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భర్త పింఛన్ పొందుతూ వివిధ కారణాల చేత మరణించినట్లయితే ఆయన ప్లేస్లో ఇంట్లో భార్యకు పెన్షన్ ఇచ్చేదాన్ని స్పోర్ట్స్ పింఛన్ అయితే అనడం జరుగుతుందండి. ఈ పింఛన్లకి సంబంధించి ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుంది ప్రభుత్వం అయితే. సో మీ యొక్క రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అనేవి ఫిల్ చేసి మీరు కనుక దరఖాస్తు చేసుకున్నట్లయితే వచ్చే నెల డిసెంబర్ నుంచే మీకు పింఛన్ అనేవి ఇవ్వడం జరుగుతుందండి ప్రభుత్వం అయితే. సో ఈ విధంగా స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగింది. సో ఎవరైతే ప్రస్తుతం ఇప్పుడు అప్లై చేసుకుని ఉంటారో సో వారికి డిసెంబర్ 1వ తేదీ లేదా 2వ తేదీ గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది 4,000 రూపాయల పింఛను ఇవ్వడం జరుగుతుందండి. సో ఈ యొక్క స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి అయితే. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇదేనండి స్పోర్ట్స్ పింఛన్కి సంబంధించి వచ్చిన తాజా సమాచారం అయితే. వెంటనే దరఖాస్తులను చేసుకోండి ఎవరైనా ఈ కేటగిరీ కింద పింఛన్లు పొందాలి అనేది ఎదురు చూస్తుంటే. సో ఓకేనా. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. ఉల్లి రైతుల ఖాతాల్లో హెక్టార్కు 50,000 చొప్పున ప్రభుత్వం జమ చేస్తున్నట్లయితే సమాచారం. ఉల్లి రైతులకు యొక్క నిధులు ఎందుకు జమ చేస్తున్నారు అనేటువంటి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. సో ముందుగా చూసుకున్నట్లయితే రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మెంతా తుఫాన్ కారణంతో చాలామంది ఉల్లి రైతులు వారి యొక్క పంటని నష్టపోవడం జరిగిందండి. సో ఇలా ఎవరైతే పంట నష్టపోయి ఉంటారో వారి యొక్క ఖాతాల్లోకి 50,000 రూపాయలు జమ చేస్తున్నట్లయితే సమాచారం అండి. సో ఈ పథకం ద్వారా ఎంతమంది లబ్ధి పొందుతున్నారు అనేటువంటి సమాచారం కూడా నేను మీకు తెలియజేస్తాను. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే 20,913 మంది ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందే అవకాశం ఉన్నట్లయితే సమాచారం. సో ఈ యొక్క లబ్ధిదారులకు సంబంధించి కొంత అమౌంట్ అనేది కూడా కేటాయించడం జరిగిందండి ప్రభుత్వం అయితే. 104.57 కోట్లు కేటాయించినట్లయితే సమాచారం. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ముఖ్యంగా కర్నూలు, కడప జిల్లాలో ఎవరైతే ఉల్లి రైతులు ఉన్నారో సో వారికి ఎక్కువ శాతం యొక్క నిధులు అనేవి విడుదలయ్యే అవకాశం ఉన్నట్లయితే సమాచారం. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా ఉల్లి రైతులకు సంబంధించి ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. త్వరలోనే ఈ నిధులు విడుదల చేస్తున్నట్లు మంత్రి గారు అయితే తెలియజేయడం జరిగింది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సో రీసెంట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సంబంధించి ఎవరైతే కౌజులం సర్వేలు రిజిస్ట్రేషన్ చేసుకొని ఉంటారో సో వారికి సంబంధించి ప్రస్తుతం స్కిల్ టెస్ట్లు అనేవి నిర్వహించే అవకాశం ఉన్నట్లయితే సమాచారం అండి. సో ఇక స్కిల్స్ టెస్ట్లు ఏ విధంగా నిర్వహించవచ్చు అనేటువంటి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. సో ముందుగా చూసుకున్నట్లయితే ఏపీ కౌజులం స్కిల్స్ టెస్ట్ 2025లో భాగంగా ప్రతి అభ్యర్థి ఏ పనిపై అవగాహన కలిగి ఉన్నారు, ఏ రంగంలో నైపుణ్యం స్కిల్స్ అనేవి ఉన్నాయి అనే దానిపై అంచనా వేయడానికి ఈ యొక్క టెస్ట్లు అనేవి నిర్వహిస్తున్నట్లయితే సమాచారం అండి. ఈ టెస్టులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు సచివాలయంలో నిర్వహించబడతాయి అనేది సమాచారం. ఇందుకోసం ప్రభుత్వం ఇప్పటికే సచివాలయాలకు అవసరమైన పరికరాలు, ఆదేశాలు జారీ చేసినట్లయితే సమాచారం అండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా 10వ తేదీ నవంబర్లో యొక్క స్కిల్స్ టెస్ట్లు అనేవి ప్రారంభమయ్యే అవకాశం ఉన్నట్లయితే సమాచారం అండి. సో ఎవరైతే కౌజులం సర్వేలో రిజిస్ట్రేషన్ అయి ఉంటారో మాకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కావాలని, సో వారికి మాత్రమే ఈ యొక్క టెస్ట్లు అనేవి నిర్వహించడం జరుగుతుంది. ఈ టెస్టులు అయిన అనంతరం సో మీరు కనుక ఈ పథకానికి అర్హత కలిగి ఉన్నట్లయితే ప్రభుత్వ రంగంలో లేదా ప్రైవేట్ రంగంలో మీకు మంచి జీతాలతో ఉద్యోగాలు అనేవి కల్పించే అవకాశం ఉంటుందని సమాచారం అండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సంబంధించి వచ్చిన తాజా సమాచారాన్ని నేను మీకు తెలియజేశాను అనుకుంటున్నాను. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఈ యొక్క పథకానికి సంబంధించి ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. ఆ సమాచారాన్ని వన్ బై వన్ అయితే నేను మీకు తెలియజేస్తాను. సో ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో పేదలకు మరొక శుభవార్త అయితే తెలియజేయడం జరిగింది. ప్రభుత్వం అయితే ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ ఈ యొక్క పథకం కింద ఇల్లు లేని వారికి గృహ నిర్మాణ అవకాశం మళ్లీ లభించేలా ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టిందండి. సో కేంద్ర ప్రభుత్వం తాజాగా ఈ యొక్క పథకం సర్వే గడువు అనేది నవంబర్ 30వ తేదీ వరకు పెంచినట్లయితే సమాచారం అండి. సో ఈ మధ్య ఎవరైనా సరే ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ పథకానికి సంబంధించి ఇల్లు లేని వారు ఎవరైతే పేదలు ఉన్నారో వారు కనుక దరఖాస్తు చేసుకోవాలి అనుకుంటే ఈ నెల 30వ తేదీ వరకు గడువు అయితే ఉందండి. సో వెంటనే ఇళ్ల కోసం మీరైతే దరఖాస్తు అనేవి చేసుకోండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇలా ప్రభుత్వం గడువు అనేది పెంచడంతో రాష్ట్రంలో ఎవరికైతే ఇల్లు అనేవి లేవో సో వారికి యొక్క పథకం అనేది ఉపయోగపడుతుంది అనేది సమాచారం అండి. సో ఒక గొప్ప అవకాశం అయితే చెప్పుకోవచ్చు. సో కాబట్టి ఇంకా ఎవరైతే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోలేదో వారు వెంటనే అప్లై చేసుకోనండి. నవంబర్ 30వ తేదీ వరకు అయితే అవకాశం ఉన్నట్లయితే సమాచారం. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రీసెంట్గా Annadatha sukhibhava రెండో విడత నిధులు అనేవి వాయిదా పడడం జరిగిందండి. ఈ నిధులు వాయిదా పడిన అనంతరం మళ్ళీ నిధులు ఎప్పుడు విడుదల చేస్తారు అనేది చాలా మంది అడుగుతున్నారు. ఎప్పుడు విడుదల చేస్తారు అనే దానిపై అయితే ప్రభుత్వం ఎలాంటి క్లారిటీ అయితే ఇవ్వలేదండి. మనకి వచ్చిన ఒకే ఒక సమాచారం ఏంటంటే PM kisan 21వ విడత నిధులు ఎప్పుడైతే విడుదల చేస్తారో ఆ నిధులతో పాటు ఈ యొక్క Annadatha sukhibhava రెండో విడత నిధులు అనేవి కూడా విడుదల చేసే అవకాశం ఉన్నట్లయితే సమాచారం అండి. కాబట్టి PM kisan 21వ విడత నిధుల కోసం అయితే మనం ఎదురు చూడాల్సి ఉంటుందండి. సో ఓకేనా, సో ఇదేనండి రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం అయితే. సో ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నేటి నుంచి నవంబర్ 30వ తేదీ వరకు ఏమేం పథకాలు ప్రారంభం కాబోతున్నాయి, ఆ పథకం ద్వారా ప్రజలకు ఎలాంటి లబ్ధి చేకూరబోతుంది అనేటువంటి సమాచారం నేను మీకు తెలియజేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ దానిలో పెట్టుకోండి. ఎన్వర్క్ చూసిన thank you for watching అండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.